హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే గోరుచిక్కుళ్ళు కర్రీ చేస్తున్నానండి. ఇందులో కొబ్బరి కూర వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. గోరుచిక్కుళ్ళు కర్రీ అంటే పెద్దగా ఎవరు ఇష్టపడరు కదా, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా ముందుగా కట్ చేసుకొని గోరుచిక్కుళ్ళు పక్కన పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ కట్ చేసిన గోరుచిక్కుల్ని బాగా కడిగి ఇందులోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. అది బాగా కుక్ అయిన తర్వాత మనకి తెలుస్తుంది. అది కుక్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసి కలుపుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోని. కుక్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత అందులో పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయి మగ్గేంత వరకు అలాగా కుక్ చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.